కంకాలమ్మజాతర మహోత్సవ వేడుకలు కోమరంభీం జిల్లా కౌటాల మండలం కేంద్రానికి సమీపంలోనే ఎత్తైన గుట్టపై ఉన్న మహేంద్రుల ఆరాధ్య దైవం కేతేశ్వర స్వామి కంకాలమ్మ ఆలయం మహాజాతరకు ముస్తాబైంది. నాటి నుండి ప్రారంభమయ్యే జాతర 3 రోజుల పాటు వైభవంగా కొనసాగనుంది. కేతేశ్వర స్వామి కంకాలమ్మను దర్శించుకునేందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల నుండి భక్తులు తరలి వస్తున్నారు. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు చక్కటి మెరుగైన సౌకర్యాలు ఏర్పరిచారు. భోజనాలు, మంచినీటి సౌకర్యం, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు వారు అన్ని విధాలుగా సహకరిస్తూ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ సలువ కనకయ్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు సక్రమంగా నిర్వహించారు. కమిటీ సభ్యులు అల్లాడి రాములు, బండి రాజేందర్ గౌడ్, లో డిజిలీ సెలైస్, వినాయక్ గౌడ్, అనిల్ భూమన్న ముందుండి అన్ని కార్యక్రమాల్లో సహకారాలుగా ఉన్నారు.
టైం రావడం బాగా అనిపించింది. భోజనాల సౌకర్యం కూడా బాగానే కల్పించారు. బాగుంది, పబ్గా ఉన్నాయి ఏర్పాట్లు.
ఏర్పాట్లు ఘనంగానే జరిగాయి.
హ్యాపీ, Full happy.